అట్లానే సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారి చేత సోషల్ మీడియాని కట్టడి చేయాలి. ముందు మీ ఏడు రూపాయల ఎల్లో పే బ్యాచ్ కంట్రోల్ చేయాలి కదా. ఏడు రూపాయల ఎల్లో పే బ్యాచ్ని పెట్టి ఒక్కొక్క పోస్ట్కి ఏడు రూపాయలు వాళ్ళకి పంపిస్తా ఐటీడీపీ అనేటటువంటి ఒక ఉగ్రవాద సంస్థను మీరు నడుపుతూ మళ్ళీ సోషల్ మీడియాని మీరు కట్టడి చేయాలని చెప్పి ఎట్టా మీరు నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈయన అయ్యన్న పాత్రుడు గారు ఉద్యోగం చేయని ఉద్యోగికి జీతం ఎవరని, అదేవిధంగా చట్టసభలకు రాని ఎమ్మెల్యేలు జీతం ఎలా తీసుకుంటారని అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు గారు రెండున్నర సంవత్సరాలు అసెంబ్లీకి రాలా, జీతం ఎలా తీసుకున్నారు? ముందు ఆ జీతం వెనక్కి ఇవ్వమనండి, ముందు ఆ జీతాన్ని వెనక్కి ఇవ్వమనండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోవట్లా, అప్పుడు తీసుకోలేదు, ఇప్పుడు కూడా తీసుకోవట్లా. మాకు అసెంబ్లీలో పిల్లలు బాగా చేశారని చెబుతూ మాకంటే మీరే అద్భుతంగా సభ నడిపారని ప్రశ్నించారు. ఇది మాత్రం నిజం. మీకంటే నిన్న పిల్లలు చాలా బాగా అసెంబ్లీ నిర్వహించారు. మీకు అసెంబ్లీ నిర్వహించే చేతగాట్ల, మీ పార్టీ ఆఫీసుల్లాగా దాన్ని తయారు చేశారు. ఇది ఒక్క మాట అయితే అయ్యన్న పాత్రుడు గారు నిజం ఒప్పుకున్నారు. ఆ పిల్లల్ని చూసైనా ఇప్పుడున్నటువంటి అధికార కూటమిలో ఉన్నటువంటి ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే నిన్న జరిగినప్పుడు ఇక్కడ కూడా రాజకీయాలు గంటన్నర పాటు ఇక్కడ అసెంబ్లీ జరిగితే మాక్ అసెంబ్లీ ఇంకొక రెండున్నర గంటల పాటు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కొడుకు అయ్యన్న పాత్రుడి ముగ్గురు స్పీకరు వీళ్ళ వీళ్ళ పురాణం ఎక్కువ. ఇక్కడ కూడా పిల్లల ముందు కూడా రాజకీయాలు మాట్లాడి వాళ్ళ వాళ్ళ సంస్కారం ఎలాంటిదో నిరూపించుకున్నారు చంద్రబాబు, లోకేష్ అండ్ అయ్యన్న పాత్రుడు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, ఈయనంట చాలా అద్భుతంగా పరిపాలించేశాడంట, ఈయన అసెంబ్లీని చాలా బ్రహ్మాండంగా గౌరవించేవాడంట, అసెంబ్లీని ఎలా నిర్వహించాలి నీకు తెలుసంట. ఏంటండి మీకు తెలిసిన అసెంబ్లీ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి అరవై ఏడు మంది శాసనసభ్యుల్లో ఇరవై మూడు మందిని తీసుకొని నలుగురు మంత్రి పదవులు ఇచ్చి ఆడ కూర్చోబెట్టి అసెంబ్లీని భ్రష్టు పట్టించారు. మీరు అసెంబ్లీ అనే దానికి విలువ లేకుండా చేశారు. అదొక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలాగా తయారు చేశారు. చూడలేదా మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అదే అసెంబ్లీలో పాతేస్తాను ఆ డాష్ అని బోండావమా అన్న మాటల నుంచి రోజా గారి మీద మీరు మాట్లాడిన మాటలు కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు మాట్లాడిన మాటలు కావచ్చు, ఇవన్నీ మర్చిపోయారా ప్రజలు? సో మీరు అసెంబ్లీ నిర్వహించారా? అసెంబ్లీని మీరు నిర్వహించాల, ఒక పార్టీ కార్యాలయంగా దాన్ని నడిపారు మీరు. అలానే లోకేష్ యువగళం పాదయాత్ర సమయంలో రాజ్యాంగం పుస్తకం పట్టుకొని తిరిగాడంట. నువ్వు రాజ్యాంగం పట్టుకొని తిరగల, రెడ్ బుక్ పట్టుకొని తిరిగావు. ఆ రెడ్ బుక్ అనేటటువంటి పిచ్చి కుక్కని ఎవరి మీద పడితే వాళ్ళ మీద వదులుతా ఉన్నావు. తెలుగుదేశం వాళ్ళు కూడా దానికి బలవుతున్నారు. మీకు అసలు మీకు రాజ్యాంగ దినోత్సవం కాదు మీరు జరుపుతుంది, రెడ్ బుక్ దినోత్సవం జరిపారన్న. ఈ రాష్ట్రంలో పద్దెనిమిది నెలల కాలంగా అరాచకం జరుగుతూ ఉంది, దారుణాలు, దమన కాండ జరుగుతూ ఉంది. సో ఇలాంటి ఇలాంటిది మీరు నడుపుతా నిన్న పిల్లల ముందు మళ్ళీ అబద్ధాలు.